హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు పచ్చి కరివేపాకుతో పచ్చడి చేస్తున్నానండి. నేను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. పోషకాలు ఏమీ పోకుండా పచ్చి కరివేపాకుతో చేస్తున్నానండి. దీనికి నేను ఒక పది పన్నెండు ఎండుమిరగాయలు తీసుకున్నాను. కొద్దిగా చింతపండు తీసుకున్నాను. మరిగి మరిగి వాటర్ వాటర్ తీసుకుని చింతపండులోను ఎండుమిరగాయలోను నానబెట్టానండి. ఎందుకంటే చింతపండు ఎండుమిరగాయలు అనేది మేము కొంచెం కారం తక్కువే తింటాం కాబట్టి నేను ఇది వేసుకున్నాను, సరిపోతుంది. మీరు కనుక బాగా కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చండి. నాకు కారం సరిపోయింది, ఎక్కువగానే అనిపించింది. కొంచెం కారం ఉన్న మిరపకాయలు అయ్యి. తర్వాత ఏంటంటే నేను ఒక ముప్పై గ్రాములు ఉంటుంది పొట్టు మినపప్పు తీసుకున్నాను. మీరైతే మీ మినుములైనా తీసుకోండి, లేదంటే పొట్టు మినపప్పు అన్నా తీసుకోండి. సాయి గుళ్ళు సాయి పప్పు అయితే తీసుకోవద్దు. ఈ పచ్చడికి పొట్టుతో ఉన్న మినపప్పు కానీ మినుములు కానీ అయితేనే బాగుంటాయండి. ఒక ముప్పై గ్రాములు తీసుకున్నాను కదా, ఒక పది గ్రాములు నేను ఏంటంటే అవి ధనియాలు తీసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, పది గ్రాములు ధనియాలు, ఎండుమిరపకాయలు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర బాగా వేపి పక్కన పెట్టాను. ఇంకొన్న ఏమీ వేపవలసిన పని లేదండి, అన్నీ పచ్చివి వేసి రుబ్బేసుకున్నాం. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది టేస్టు. ఇది పచ్చి కరివేపాకు మనం వేసామా అని మాత్రం మనకు అసలు తెలియదండి. తర్వాత ఏంటనుకుంటున్నారు, రోట్లో ఒకటి రుబ్బేమేమో రుచి మరింత పెరిగింది. ఈ పచ్చి కరివేపాకు నేను శుభ్రంగా కడిగి తడి లేకుండా కొంచెం ఆరబెట్టుకున్నానండి. ఎండలో కాదు, నీడనే. ఇంత బెల్లం ముక్క కూడా వేస్తున్నాను, మీకు అదే చూపిస్తున్నాను. మాకు చిన్న బెల్లం ముక్క వేస్తే ఆ ఒగరు పులుపు బ్యాలెన్స్ చేస్తుందండి, దానివల్ల మేము వేసుకుంటాం. మీకు నచ్చితే బెల్లం వేసుకోండి, లేకపోతే లేదు. అందరూ బెల్లం తినరు కదా, మేమైతే కనుక కొద్దిగా వేస్తామండి. కొంచెం మాకు ఆ ఒగరిని పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం మేమైతే వేసామన్నమాట. తర్వాత ఉప్పు బెల్లమే వేసి ఎండుమిరపకాయలు, చింతపండు చక్కగా పప్పులు రుబ్బేయాలండి. రుబ్బేసిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని మనం చక్కగా మనం రోట్లో రుబ్బింది మనం ఎంత అలా రుబ్బినా కచ్చాబచ్చాగానే ఉంటుందండి. అలా కచ్చాబచ్చాగానే ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది. రోట్లో రుబ్బింది నిలవ కూడా ఉంటుందండి. ఒక ఈ పచ్చడి అనేది ఒక పది రోజుల వరకు నిలవ ఉంటుంది. చక్కగా మనకి ఏ వేడి నీళ్ళతోనే కదా పచ్చడి అనేది రుబ్బుతున్నాము. వెండి మిరగాయలైనా చింతపండు అయినా మనం నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, మనకు అవసరమైతే ఆ నీళ్ళే వాడుకోవాలి. ఇంక మనం వేరే చన్నీళ్ళు ఏది పోయకూడదు. చక్కగా నేను రోట్లో అయితే గంధంలాగా భలేగా రుబ్బుకున్నానండి. టేస్ట్ అయితే మాత్రం కారం కారంగా, పుల్ల పుల్లగా, కొంచెం బెల్లం వేసాం కదండి, ఆ సవ్వాదిగా టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే చక్కగా ఇంత పచ్చడి వేసుకుని కొద్దిగా నూనె వేసుకుని తిన్నాను, సూపర్గా ఉందండి. దీనికి పోపు కూడా పెట్టాను. ఆ పోపుతో క్రంచీనెస్గా అక్కడక్కడ పప్పులు తగులుతూ నూనెతో కమ్మగా ఉందండి, చాలా కమ్మగా ఉంది. పులుపు అనేది ఎక్కువ లేదు, తినడానికి కమ్మగా ఉందన్నమాట. అది చింతపండు అనేది మీరు కొద్దిగా కొంచెం ప్రాంతాల్లో చింతపండు ఎక్కువ తింటారు, కొంచెంమంది తక్కువ తింటారు, కొంచెంమంది పుల్లగా తింటారు, తీయగా తింటారు. బ్యాలెన్స్ చేసుకుంటూ మనం చేసుకోవాలి. నేనైతే చింతపండు ఒక ఇరవై గ్రాములు ఉంటుందేమో అండి, అంతకు ఎక్కువ వేయలేదు. నేను రుబ్బింది ఒక మూ రెండు మూడు రోజులు వస్తుందండి. కరివేపాకు అనేది మనకి వేపేయడం వల్ల అలా చేయడం వల్ల కొంచెం పోషకాలు పోతాయి కదండి. ఇది అసలు వేపలేదండి, పచ్చిదే కదా. దీంట్లో ఎటువంటి పోషకాలు బయటకు పోవండి. మన ముందు మన హెయిర్కి చాలా మంచిది. చూసారు కదా, వీడియోస్లో చూస్తూ ఉంటారు. నాకు ఎక్కడ ఒక తెల్లింటికి కూడా రాలేదండి. ఇప్పుడు వచ్చి నాకు పా పా ఫార్టీ ప్లస్ అండి, కానీ నాకు ఎక్కడ ఒక తెల్లింటికి కూడా రాలేదు. నేను ఎక్కువ కరివేపాకు ప్రతి దాంట్లోనే వేస్తాను. నా వంటలు కనుక మీరు చూసినట్టయితే ప్రతి దాంట్లోనే ఇంతంత కరివేపాకు వేస్తాను. నాన్ వెజ్జే కాదు వెజ్జే కాదు, మీరు చూసినట్టయితే తెలుస్తుంది. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకు నా ఛానల్లో సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ ఉంటాయండి. పచ్చడి ఆడి తెచ్చాను కదండి, పోపులు వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరగాయ వేసి అందులో పచ్చడి వేసి కలిపానండి. బాయ్ అండి.